హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మాత్రం ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇంటి గురించి వీడియోలు చే అంటే చేశాను, మీరు చూసారు కదండి. చాలామంది కామెంట్ చేశారు, వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చాను. అంటే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మా ఇంటి లెవెల్ అంటే ఇందిరమ్మ ఇంటి ప్రాసెస్ మాత్రం మాది ఇక్కడి వరకు అయింది. గోడలు మాత్రం మొత్తం లేచినాయండి. ఇక ఈ ఫిఫ్టీన్ డేస్ మాత్రం వాటర్ చూపించాలి. మీరు ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్కరు చూసారు, అంటే మీకు తెలిసింది చెప్పిండ్లు, మేము చెప్పింది కూడా మీరు విన్నరు. ఏమైనా తెలుసుకోవాలన్నా అంటే మళ్ళీ ఇప్పుడు ఈ గోడ లెవెల్ మళ్ళీ మనము స్లాబ్ వేసే వరకు మళ్ళీ మీరు మర్చిపోతారని నేను మాత్రం కుకింగ్ వీడియోస్ కూడా పెడుతున్నాను నా ఛానల్లో. ప్లీజ్ చూడండి. అంటే ఈ ఫిఫ్టీన్ డేస్ వరకు అసలు మళ్ళీ వీడియోలు ఏం పెట్టాను కదా అండి, అంటే ఓన్లీ వాటర్ చూపించేది మాత్రమే ఉంటుంది. అందుకని ఇక ఇప్పుడు మొత్తం మెట్లకు వీటికి అన్నిటికీ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మాత్రం ఇలా వాటర్ చూపించుకోవాలి. అంటే మళ్ళీ మొన్ననే వచ్చేసి ఫోటో కూడా తీసుకున్నారు. మళ్ళీ ఫిఫ్టీన్ డేస్లో మాత్రం మనీ పడితే, మనీ పడ్డ తర్వాత మళ్ళీ రాడు, అలాగే ఇసుక, మళ్ళీ కంకర, సిమెంటు ఇవన్నీ తీసుకొచ్చేటప్పుడు మళ్ళీ వీడియో చేస్తానండి. అప్పటి వరకు మాత్రం మళ్ళీ ఈ ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా పెడుతున్నా, చూడండి. అంటే మళ్ళీ చేయట్లేదు కదా అని మళ్ళీ చూడకుండా ఉండేరని. అంటే నాది మళ్ళీ ఇంకొక ఛానల్ కూడా ఉంది, లేడీ ఫుడీ ఆల్ వీడియోస్ అని. అంటే దాంట్లో మొత్తం కుకింగ్ ఛానల్స్ అంటే కుకింగ్ వీడియోసే ఉంటాయండి. అంటే ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ ఛానల్లో కూడా వెళ్ళి చూడండి. ఇక డైలీ మేము మాత్రము ఇంటికి మాత్రం వాటర్ చూపిస్తున్నాం. ఇంటి ప్రాసెస్ మాత్రం ఇక్కడికి ఇక్కడి వరకు అయింది. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా నా ఛానల్లోకి వెళ్ళి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అంటే ఈ లెవెల్ అయ్యే వరకు ఎంత మనీ అయింది, దేనికి ఎంత అయింది అనేది ప్రతి ఒక్కటి కూడా రాసింది మీ ముందు వీడియో రూపంలో చేసి చూపించిన, చూడండి మీరు. ఇక ఈ ఫిఫ్టీన్ డేస్ మాత్రం అంటే మనీ పడేంత వరకు మాత్రం ఇక వాటర్ చూపించుకోవాలి. ఒక దాదాపు ఒక ట్వెల్వ్ డేస్ మాత్రం డైలీ టూ టైమ్స్ లేదా త్రీ టైమ్స్ చూపించుకోవాలి. తర్వాత మళ్ళీ డైలీ వన్ టైం వీలుంటే వన్ వన్ టైం చూపించుకుంటే పర్లేదండి. చూసారు కదా, ఇలా ఇటుక మొత్తం తడిసేంత వరకు మాత్రం వాటర్ చూపించుకోండి. కొన్ని కుకింగ్ వీడియోస్ అంటే ఈ అంటే లాస్ట్ వీడియో లాస్ట్కు పెట్టిన ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు ఏమన్నా కావాలనుకున్నా, మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా చెప్పండి కామెంట్ రూపంలో. నేను ప్రతి ఒక్క వీడియో చేస్తా. అంటే చాలామంది చూసుంటారు, చూడకుంటారు కదండి ప్రతి ఒక్క వీడియో. అంటే ఇందిరమ్మ ఇంటి గురించి కానీ, ఏదైనా కుకింగ్ వీడియోస్ కానీ ఏదన్నా ఇంట్రెస్ట్గా ఉంటే కనుక చెప్పండి. ఇవన్నీ మాత్రం నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. కుకింగ్ వీడియోస్ చేయాలనుకుంటున్నా మీరేమంటారో కూడా కామెంట్ చేయండి, పెట్టాలా వద్దా అనేది కూడా. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న కామెంట్ అంటే మీకు ఏం చెప్పాలనుకున్నా చిన్న కామెంట్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ అండి, నా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you అండి. ఇవన్నీ వీడియోస్ ప్రతి ఒక్కటి నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. Thank you for watching అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.